అనిమాది అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్లితాంబి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ చాలా మందికి చూసినట్లయితే జాతచక్ర రీత్యా వాళ్ళకి ఉద్యోగ సమస్య ఉన్నా లేదా ధన సమస్య ఉన్నా లేదా సంతానం కావచ్చు వివాహం కావచ్చు ఇలా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా ఆలయాలకు వెళ్ళడం కానీ ఇంట్లో ఏదైనా పూజ చేయించుకోవడం కానీ నిత్య ఆరాధన ఇట్లాంటివి చేస్తూ ఉంటారు అందులో తొంభై పర్సెంట్ వాళ్ళకి పనులు జరిగితే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వాళ్ళకి ఎందుకో చేసిన ఫలితం రాదు మరి ఎందుకు రావట్లేదు అనేటువంటిది అర్థం కాదు ఎందుకు అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి వాళ్ళ యొక్క జాతర చక్రంలో ఏదైతే మీ యొక్క హెల్త్ ఇష్యూస్ని కావచ్చు మీ వివాహంకు సంబంధించిన ఏదైనా సంకల్పం నెరవేరేటువంటిది యాక్టివేషన్ అవ్వదు అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఇప్పుడు మనకి ఒక పది స్విచ్లు ఉన్నాయి అందులో ఒక స్విచ్ మాత్రం వేస్తేనే లైట్ వెలుగుతుంది మనం ఏం చేస్తాం ఒక నాలుగేదో ఒక ఐదు ఆరు స్విచ్లు ట్రై చేసి వెళ్ళగట్లేదని వదిలేస్తాం అన్ని స్విచ్లు వెయ్యం ఒక్కోసారి ఒక్కోసారి అన్ని స్విచ్ లేక ఒక స్విచ్ దగ్గర మాత్రం లైట్ వెలుగుతుంది ఎంత అంటే ఆ లైట్ ఈ స్విచ్తో కనెక్టివిటీ ఉంది అలాగే మీకు లగ్నరీత్యా అంటే మేష లగ్నం అయితే మేష లగ్నం మేష రాశి అయితే మేష రాశి అనుకుందాం మేషం కావచ్చు వృషభం కావచ్చు మిథునం కావచ్చు ఈ రకంగా మీ లగ్నరీత్యా లేదా రాశిరీత్యా అసలు ఏం చేసుకోవాలి ఒకటి రెండవది మీరు ఇప్పుడున్న గ్రహస్థితి రాహు రాశిలో సంచరించేటప్పుడు ప్రధానంగా పితృదేవతా సంబంధంగా ఏం చేసుకోవాలి అనేటువంటిది మరియు మీ యొక్క దినచర్యల్లో ఇటువంటి మార్పులు చేసుకుంటే మీకు తొందరగా ఆ యొక్క దేవతా అనుగ్రహం కలుగుతుంది మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది అనే విషయానికి మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశిరీత్యా ఒక లగ్నరీత్యా మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి నాకు చూసుకున్నట్లయితే మిథునానికి అధిపతి బుధుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మిథునం వారంటే నడిచే వికీపీడియా లాంటి వాళ్ళు అని అదేవిధంగా అంటే బోల్డ్ అని తిరిగితే అట్లా ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు ఏ యొక్క కమ్యూనికేషన్ని ఎలా చేయాలి ఒక మాట చెప్పేటప్పుడు ఏ రకంగా చెప్తే అవతల వాళ్ళు ఎస్ అంటారు ఏ రకంగా చెప్తే వాళ్ళు అవతల వాళ్ళు మన వైపు మొగ్గు చూపుతారు అనేది మిథునానికి తెలిసినంతగా ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ మిథునం లగ్నము లేదా మిథున్ రాశి మిథున్ రాశిలో మృగశిరా మూడు నాలుగు పాదాలు ఆర్ద్ర నక్షత్రము మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ మిథునంలో ఉన్నటువంటి పాదాలు కావచ్చు ఈ రాసులు కావచ్చు ఈ అంటే ఈ మిథున రాశి కావచ్చు ఈ నక్షత్రాల వారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొగసిరా వారు వారి యొక్క డైలీ ఎందుకంటే మన శాస్త్రాల్లో ఉన్నది ఏమిటంటే మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే తలుచుకున్నటువంటిది ఏదైతే మొదటగా మీ మైండ్ లో వచ్చినటువంటి నామస్మరణ అది నైట్ నిద్రపోయే వరకు నామస్మరణ చేస్తున్నట్టే ఫలితం వస్తుందట అందుకే నిద్ర లేచినప్పుడు మీ ఇష్టదైవాన్ని నిద్రపోయేటప్పుడు ఈశ్వరుణ్ణి తలుచుకోమని చెప్తూ ఉంటారు ఆ రకంగా మీరు మృశాల నక్షత్రం వల్ల అందరిని తలుచుకోండి మూడు నాలుగు పాదాలు ఉంటాయి ఇందులో ఆర్ద్రా నక్షత్రం వారు దుర్గనే శివుణ్ణి తలుచుకోవాలి ఎందుకంటే ఆర్ద్రా నక్షత్రం ఈశ్వరుడిదిగా చెప్తూ ఉంటారు అదే విధంగా దుర్గా ఆరాధన దుర్గ దుర్గాదేవిని స్మరించుకుంటూ నిద్రలే ఎవరికి ఇది పట్టుకుల నేను చెప్పేది మానసికమైన స్ట్రెస్ ఎక్కువగా ఉన్నటువంటి వారికి అదేవిధంగా పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు దత్తాత్రేయుని కానీ దక్షిణామూర్తి కానీ తలుచుకోండి ఇది చేస్తే ఫస్ట్ మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు ఇక మీరు ఏ ఆరాధన గనక చేసినట్లయితే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటి తొలగుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి లలితా సహస్రనామాలు రెగ్యులర్ గా వినడం కానీ చదవడం కానీ చేస్తూ ఉండండి అలాగే దీంతో పాటు మీరు గోవులకి ముఖ్యంగా క్యారెట్లు తినిపించండి గోవు క్యారెట్లు తినిపించడము లలిత సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ లేనట్లయితే కొంతమంది శ్రీమాత్రమైన మహా అని చెప్పి రాస్తూ ఉంటారు లేదా అందులో ఒక నామం తీసుకొని చేస్తుంటారు ఉంటారు స్పెసిఫిక్గా మనకి లలిత సహస్రనామాలు చాలా నామాల గురించి మనం చెప్పాం ఆల్మోస్ట్ అన్ని నామాల గురించి కూడా ఏ నామానికి అర్థం ఏమిటి ఏం చేసుకోలేదు ఎవరితో నేను మీకు వివరించాలి అందులో పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో మీకు ఒకరు ఉద్యోగం రావట్లేదు శ్రీమాత శ్రీ శ్రీమ శ్రీమసింహాసినేశ్వరి లేదా సంతానం కలగట్లేదు లేకపోతే సంపద లేదు సంపత్కరి సమాహ సింధుర బ్రజ సేవితాయనమ ఈ రకంగా చేసుకోండి ఇక ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఎటువంటివి పాటించాలి అంటే మిథునం వారు గొడవ వస్తుంది ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మ కూడా గొడవతో లింక్ అప్ అయి ఉంటుంది గొడవ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ లైఫ్ ని ఒక మంచి టర్నింగ్ వైఫ్ తిప్పేదైనా సరే గొడవ అవుతుంది ఒక మంచి ఆ అదృష్టాన్ని అంటే ఇక్కడ కుజుడిని బేస్ చేసుకోవాలి అంటే కుజుడు కనుక పాడయ్యాడు గొడవలు పడ్డం వల్లే మీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది కుజుడు బాగున్నాడు కాంపిటేటివ్గా వెళ్ళడం వల్లే బాగుంటుంది అంటే మీ కుజుడు బాగున్నాడు అనుకోండి కాంపిటేటివ్ గా అగ్రెసివ్ గా వెళ్ళండి కుజుడు పాడేయండి అసలు గొడవ జోడికి వెళ్ళకండి దనం పెట్టండి అయ్యా నాకు వెళ్ళని పనులు ఉన్నాయి నేను ఈ గొడవల్లో తలదూర్చను అని చెప్పండి పిలుస్తారు ఎందుకంటే మీ కుజుడు ఎలా ఉన్నప్పుడు ఏం ఫ్రెండ్స్ పిలుస్తారు అండి మీరు రాండి మీరు వచ్చి అది సాల్వ్ చేద్దురు కానీ మీరు గొడవ పెడుతురు కానీ అసలు వెళ్ళకండి దయచేసి ఎందుకంటే ఇది ఇక్కడ మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము మనకి ఏదైనా ఫలించట్లేదంటే పూర్వజన్మ కర్మ అండ్ ఈ జన్మలో చేసే ఉపాసన లింక్ ఉంటుంది సో ఇది పాటించండి ఖచ్చితంగా మీకు రుణరోగ శత్రుత్వాలు తగ్గుతాయి అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇవి కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని విధి విధానాలు పెట్టుకొని ఉపాసన చేయాలి ఏమిటది అంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీ యొక్క ఉపాసన ఏదైతే ఉందో రెగ్యులర్గా చేయండి గుర్తుపెట్టుకోండి రోజు చేయాలి ఒకటి రెండవది రోజు చేస్తూ కూడా ఎక్కడ కూడా మనం ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అరగంటలో పూజ చేసాం మిగతా సమయం అంతా మనం ఏం ఆలోచిస్తుంటారంటే మనం అంటే ఇన్ సెన్స్ ఎందుకు ఫలితాలు రావట్లేదు అనే దీని మీద మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను చేస్తున్నాను వస్తుందో రాదు రాదేమో రాకపోతే ఏం చేయాలి ఒకవేళ దీంతో రాకపోతే ఇంకోదేదైనా చేయాలా అనే దీని మీద ఉంటారు అది ఒక రకంగా భగవంతుడు కనుక మీకు మన మనసులో మైండ్లో ఆలోచన కలిగించి అదే పరమేశ్వరుడు ఇంకొక రూపంలో ఉన్న దానికి తీసుకెళ్తాడు అది వేరు అది మీకు చిక్కంగా జరిగిపోతుంది అది అలాంటప్పుడు మీరు మీ ప్రమేయం లేకుండా జరిగేవి కొన్ని ఉంటాయి అంటే ఉదాహరణకి మీరు ఏ వెళ్తున్నారు ఒక పని అవ్వాలి అవ్వాలి అనుకుంటున్నారు కొంచెం ఎక్కువ ముందుకి వెనక్కు అవుతుంది అనుకోకుండా ఒకరోజు ఒక వస్తుంది ఉదాహరణకి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినట్టుగా అంటే ఏంటి భగవంతుడు నీకు ఈ ఎనర్జీ కావాలి ఈ ఎనర్జీ ఉంటే నువ్వు సక్సెస్ అవుతావు అని చూపించడం జరుగుతుంది అలాంటప్పుడు మీరు అదే ఈశ్వరుడు నరసింహస్వామి అవతారంలో ఉన్నాడు అని చెప్పి భావించి ఆ ఆలయానికి వెళ్ళడం వల్ల కూడా మీకు పని జరుగుతుంటుంది ఒక్కోసారి గుర్తుపెట్టుకోండి అయితే ఒకటే ఈశ్వరుడు అన్ని రూపాల్లో ఉన్నాడని స్పృహతో చేయాలి గుర్తుపెట్టుకోండి ఇంకోటి ఏంటంటే శుచి శుభ్రత కొన్ని శౌచము అంటారు కొన్ని శౌచ సంబంధించినవి పాటించాలి ఎందుకంటే మనం ఏదైనా ఒక ప్రయాణం చేస్తున్నాం ఉదాహరణకి ఒక కిలోమీటర్ ముందుకు వెళ్ళాం మళ్ళీ కిలోమీటర్ వెనక్కి వచ్చాం మళ్ళీ ముందుకెళ్ళాం మళ్ళీ వెనక్కి వస్తున్నాం ఎప్పుడు చేరుకుంటామని మనం గమ్యాన్ని రెండు అడుగు ముందుకేసి రెండు రోజులు వెనకేస్తే మనం ఒక రూమ్ దాటలేం అంటే ఒక కొంత డిస్టెన్స్ మనం దాటలేం అలాగే ఏమవుతుందంటే చాలా మంచి చేసే మిస్టేక్ కంటిన్యూస్గా చేయకపోవడం ఒక ఎత్తు అవుతాయి రెండవది ఈ పాటించాల్సిన నియమ నిబంధనలు పాటించకపోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తుంది ఎటువంటి అని నియమ ఇబ్బందులు ఎటువంటివి అంటే ఇంట్లో స్త్రీలు బయట చేరినప్పుడు ఇంట్లో వంటగదికి ఇట్లాంటి వాటికి దూరంగా పెట్టి ఇంట్లో పురుషుడు చేయాలి ఇది పాడించట్లేదు మంది దీనివల్ల కూడా మీరు చేసే పూజలు ఫలించట్లేదు ఒకటి రెండవది చాలామంది టాయిలెట్ వేసి పోసిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కోకుండా తిరుగుతుంటారు అది చాలా పెద్ద మిస్టేక్ అండి మందికి తెలియదు ఆ విషయం అదేంటండి దానివల్ల కూడా ఇబ్బంది ఉంటుంది అంటే అసౌచం అంటారు దాన్ని శాస్త్రంలో అదేంటి దానివల్ల వల్ల మీ యొక్క పుణ్యం ఏదైతే ఉందో మీరు పూజ చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది గుర్తుపెట్టుకోండి ఆ ఫలితాన్ని రావాల్సింది తగ్గిపోతుంది మూడోది ఏంటంటే ఒక పూజ చేసినప్పుడు పూజ అంటే పూర్వజన్మ వైభవాన్ని ఏ కర్మ అయితే జనింపజేస్తుందో దాని పేరు పూజ ఒక పూజ చేసినప్పుడు కేవలం పూజ గదిలో ఉన్నప్పుడు చాలా మంది మేజర్ మిస్టేక్ పూజ గదిలో కూర్చుంటారు పెద్ద పెద్ద కేకలు వేస్తుంటారు వాళ్ళ మీద వీళ్ళ మీద ఏమైంది అదేమైంది ఇదేమైంది తొందర తీసుకురాని అలా కేకలు వేసే చేసే పూజ ఫలితం రాకపోగా ఇంకా ఇబ్బందిని తెచ్చి పెడుతుంది మరొకటి ఏంటంటే మీకు ఏదైనా ఒక మంత్రం తీసుకున్నారు ఏదైనా ఒక సాధన చేస్తున్నారు ఫలితం దగ్గర దాకా వచ్చి వెనక్కి అవుతుంది అంటే దగ్గర దాకా తీసుకెళ్ళగలిగింది ఆ మంత్రం అక్కడ వరకు ఆగుతుంది అంటే ఇంకా దానికి ఎనర్జీ కావాలని మేము అర్థం చేసుకొని ఏదైనా ఒక మంత్రాన్ని మీరు ఉదాహరణకు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చదువుతున్నారు అనుకుందాం ఏ గురువుల దగ్గర పొందినటువంటిది దాన్ని మీరు ఇంకొంచెం డోస్ పెంచాలని అర్థము అంటే దగ్గర దాకా వెళ్తుందండి కానీ అక్కడ నుంచి మరలా ఇంకొంచెం ముందుకు వెళ్ళట్లేదు కదలట్లేదు అంటూ ఉంటారు అంటే ఒక కస్టమర్ వస్తున్నాడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారే ఉన్నాడు అనుకుందాం కస్టమరు కొత్త పరిచయాలు అవుతున్నాయి సైట్ విజిటింగ్ జరుగుతుంది ఇంకేముంది అన్ని డీటెయిల్స్ తీసుకుంటున్నాడు ఆఖరికి అడ్వాన్స్ ఇచ్చే స్టేజ్ వరకు వచ్చేసి ఇదిగో వచ్చి తీసుకోండి అంటున్నాడు ఇదిగో పేటిఎం చేసేస్తున్నా అంటున్నారు కానీ ఆఖరి సెకండ్ లో తారుమారు అయిపోతున్నాయి లేకపోతే మమ్మల్ని అక్కడికి రమ్మన్నాడు తీరా వెళ్ళిన తర్వాత ఆఖరి సెకండ్ లో ఏదవుతుందండి అంటే దాని అర్థం ఏమిటంటే మీ యొక్క మీరు చేసేటువంటి సాధన అక్కడే వరకు వెళ్ళి ఆగేటువంటి సాధనే ఉంది అంటే ఎలా అంటే చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఒక వంద కిలోమీటర్లు వెళ్ళాలి కిలోమీటర్ పది కిలోమీటర్ లీటర్కి పది కిలోమీటర్లు ఇస్తుంది పెట్రోల్ ఒక కార్ అనుకుందాం వంద కిలోమీటర్లు వెళ్ళాలన్నప్పుడు పది లీటర్లు ఉండవు అందులో మీకు అందులో తొమ్మిది లీటర్లే వేశారు అంటే తొంభై కిలోమీటర్ల వరకు వెళ్ళి పది ఇంకో పది కిలోమీటర్లు ఉందన ఎలా అయితే కారు ఆగిపోతుందో ఇంధనం లేకపోతే అదేవిధంగా మనం చేసే సాధనలో కూడా మన యొక్క సాధనా బలం కొంచెం తక్కువ ఉండడం వల్ల అక్కడ వరకు వెళ్ళి పని ఆగిపోతుంది ఇది గుర్తుపెట్టుకుని అప్పుడు సాధన పెంచాలని అర్థం చేసుకోండి అదేవిధంగా సాధనతో పాటు గోసేవ చేయడం పెంచాలి తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించడం పేదవారికి ఉన్ బయట ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఈ కష్టాల్లో ఉంటారో వాళ్ళకి ఏదో సహాయం చేయడం ఇవన్నీ చేస్తుండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి వీటితో పాటు పర్టికులర్గా చూసుకోండి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి పితృదేవతలు అంటారు పితృదేవత ఆరాధన చాలా ముఖ్యం అందులోనే ఇప్పుడు మేనరాశిలో గురువు యొక్క రాహు యొక్క సంచారం అంటే గురు రాశుల్లో రాహు యొక్క సంచారం మరింత ఎక్కువగా చేయాలి ఈ మేనరాశిలో రాహు ఉన్నప్పుడు ముఖ్యంగా పితృదేవత ఆరాధన దుర్గా ఆరాధన మీరు ఎంత చేస్తే మీరు చేసే పూజకి పితృదేవత ఆరాధన కనుక కనెక్ట్ అవ్వకపోతే కూడా పనులవు ఎలా అయితే మనకి చూడండి నెగిటివ్ పాజిటివ్ ఇవి ఉంటాయి ఏది మనకు కరెంట్ ఫ్లో అవ్వాలంటే కూడా నెగిటివ్ ఫేస్ పాజిటివ్ ఫేస్ అంటారు ఆ రెండు కనెక్ట్ అయితేనే మనకు పవర్ ఎలా అయితే వస్తుందో బల్బు ఎలా అయితే వెలుగుతుందో కై ఎలక్ట్రానిక్ వస్తువు ఎలా అయితే యాక్టివేట్ అవుతుందో అదే విధంగా అది ఎలా పనిచేస్తుందో మన లైఫ్లో కూడా దేవత పితృదేవత ఇద్దరు అనుగ్రహం ఉండాలి అప్పుడే మన లైఫ్స్ అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఇది మీరు తెలుసుకొని చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక విషయం చెప్పి నేను మీకు ముగిస్తాను ఇందులో చాలా మందికి రాశి కానీ నక్షత్రం కానీ లగ్నం కానీ తెలియదు అలాంటి వారు చేయవలసింది ఏమిటి అంటే నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోండి రెండవది ఏమిటి అంటే నిత్యము అమావాస్య సమయంలో అంటే ఏమీ తెలియదండి కన్నా జీవితం బాగుపడాలి అనుకునేటువంటి వారి కోసం సూర్య నమస్కారాలు అమావాస్య సమయంలో ప్రత్యేకంగా మీరు మన స్వయం పాకం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు చింతపండు ఉప్పు ఇటువంటి పదార్థాలు ఇవ్వడము మరియు మూడవది ఏమిటంటే నిత్యము గోసేవ చేసుకోవడం చేయండి విష్ణు లలిత సహస్రనామాలు వినండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని స్కందు దర్శించుకోండి చూసి మీ లైఫ్ మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఏది ఎలా ఉన్నా ఎటువంటి వాస్తు ఇంట్లో ఉంటున్నా అంటే ఒక్కోసారి వాస్తు బాగోపోయిన ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి ఒక్కోసారి అక్కడ నుంచి బయటపడలేరు ఒక మంచి ఇంట్లోకి వెళ్ళాలంటే వెళ్ళలేరు అలా ఉన్నా కూడా మిమ్మల్ని ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారు ఆ యొక్క భగవత్ స్వరూపం శక్తి ఏదైతే మిమ్మల్ని బయటపడేస్తుంది శ్రీమాత్రే ప్రే నమ